హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శివ యూత్ అసోసియేషన్ లో మన గుడిబండ లైన్ లో మనకి ఇక్కడ చక్కగా వినాయకుడు అని ఉన్నది. ఏంటంటే మనకు మంచిగా ఏంటి వీణలాగా ఏంటి ఎంత చక్కగా ఉన్నా అంటే మనకు సెట్టింగ్ కానీ ఏదైనా లైటింగ్ కానీ మనకు మట్టి విగ్రహం అని అంటే చాలా ఫేమస్. చాలా మందికి మట్టి విగ్రహాలు పెట్టి ఇప్పుడు వినాయకుల నుంచి ఆ, ఆ, పూజిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో వేల సంఖ్యలో మన వినాయకుని కాడికి వచ్చి చక్కగా పూజలు పునస్కారాలు చేసుకొని దేవుని ఆశీస్సులు ప- దాదాపు మనకి ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి మన గుడి బండల్లో ఖచ్చితంగా ఈడ ఆ, దేవుని వినాయకుడిని నిలబెడతాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకుంటే మనం ఆయు ఆరోగ్యాలతో ఉంటాము. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళలు కానీ జెంట్స్ కానీ దే దేశ మన దేశభక్తి ఎట్లనో దైవ భక్తి సుత అట్లుంటే మనం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాము. ప్రతి ఒక్కరు కంకణాలు కట్టుకొని తొమ్మిది రాత్రులు అనేది ఏంటంటే చాలా చక్కగా చాలా మంది ఆ, వాళ్ళు మంచిగా దీక్షగా టవల్ వేసుకొని మంచిగా అయ్యగారు ఎట్లా చెప్పినట్టు అట్లా వినుకుంటా మంచిగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.